రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ను సంక్షిప్తంగా RSS అంటారు. భారతదేశంలో ఇది ఒక హిందూ జాతీయవాద సంస్థ. కేశవ్ బలిరామ్ హెగ్డే వారు ఈ సంస్థను మహారాష్ట్రలోని నాగపూర్లో 1925లో విజయదశమి రోజు ప్రారంభించారు. ఈ సంస్థ ప్రారంభ ప్రేరణ హిందూ క్రమశిక్షణ ద్వారా శిక్షణ ఇవ్వడం, భారతీయ హిందూ సమాజాన్ని ఒక హిందూ దేశంగా ఏర్పాటు చేయడం. ఈ సంస్థ భారతీయ సంస్కృతిని, పౌర సమాజం యొక్క విలువలను సమర్థించే ఆదర్శాలను ప్రోత్సహిస్తుంది. హిందూ సమాజాన్ని బలోపేతం చేయడానికి, హిందుత్వ భావజాలాన్ని వ్యాప్తి చేయడానికి ఈ సంస్థ పనిచేస్తుంది. ఇది రెండవ ప్రపంచ యుద్ధంలో యూరోపియన్ మితవాద సమూహాల నుంచి ప్రేరణ పొందింది. క్రమంగా RSS ఒక ప్రముఖ హిందూ జాతీయవాద సంస్థగా ఎదిగింది. అనేక అనుబంధ సంస్థలకు దారితీసింది. దీని సైద్ధాంతిక విశ్వాసాలను వ్యాప్తి చేయడానికి అనేక పాఠశాలలు, స్వచ్ఛంద సంస్థలు, క్లబ్బులను ఏర్పాటు చేసింది. స్వాతంత్రానంతర 1948లో గాంధీ హత్యకు RSSకు సంబంధం ఉందనే ఆరోపణతో ప్రభుత్వం అప్పట్లో నిషేధం విధించింది. తర్వాత ఎమర్జెన్సీ సమయంలో అంటే 1975 నుంచి 77 వరకు, అదేవిధంగా 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత సమయంలో మూడోసారి నిషేధాజ్ఞలు ఈ సంస్థపై విధించబడ్డాయి. అయితే తర్వాత ఎలాంటి ఆధారం లేని కారణంగా నిషేధాన్ని ప్రభుత్వాలు ఎత్తివేశాయి. హిందూ జాతీయవాద ఉద్యమంలో RSS చారిత్రాత్మక ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఇక RSSను దగ్గరగా చూసిన వారికి అర్థమయ్యేది ఏంటంటే, దాని ఉద్దేశం భారతదేశానికి పరమ వైభవ స్థితిని తీసుకురావడం అనేది ప్రతి భారత పౌరుడి బాధ్యతగా గుర్తు చేయాలనేది RSS ఉద్దేశం. RSS ఆవిర్భవించి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 2025 విజయదశమి నాడు శతాబ్ది వేడుకలను దేశవ్యాప్తంగా నిర్వహిస్తోంది. అందులో భాగంగానే గార్లదిన్నెలోని మండల కేంద్రమైన గార్లదిన్నెలో ఆదివారం RSS సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా శతాబ్ది ఉత్సవాలు నిర్వహించారు.
ప్రార్థన చేయి ముందు పెట్టుకోండి. నమస్తే సదా వత్సలే మాతృభూమే. త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం. మహామంగళే పుణ్యభూమే త్వదర్తే. పతత్వేషకాయో నమస్తే నమస్తే. ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత.
ఇమే సాదరం త్వాం నమామో వయం. త్వదీయాయ కార్యాయ బద్ధాకటీయం శుభామాశి సందేహి తత్పూర్తయేత్. అజయ్యాంచ విశ్వస్య దేహి సశక్తిం సుశీలం జగద్యేన నమ్రం భవేత్. శృతం చైవ యత్కంఠకాకీర్ణమార్గం స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్.
స్వయం స్వీకృతం నః సుఖం కారయేత్.
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం
పరం సాధనం నామ వీరవ్రతం.
పరం సాధనం నామ వీరవ్రతం.
తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్టా
తదంతఃస్ఫురత్వక్షయాధ్యేయనిష్టా
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
హృదంతః ప్రజాగర్తు తీవ్రానిశం.
విజయిత్రీ జనసంహతా కార్యశక్తి
విజయిత్రీ జనసంహతా కార్యశక్తి
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
పరం వై భవన్నేతు మేతత్స్వరాష్ట్రం
పరం వై భవన్నేతు మేతత్స్వరాష్ట్రం.
సమర్థా భవత్వాశిషా తే భృశం.
సమర్థా భవత్వాశిషా తే భృశం.
భారత్ మాతా కీ జై.
భారత్ మాతా కీ జై.
నా పేరు బోనాల మారుతి గోవిందప్రసాద్, అనంతపురం వాసిని, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ సేవక్ని. సంఘం యొక్క శతాబ్ది ఉత్సవాలు అనగా 1925లో ప్రారంభమైన ఈ సంఘం యొక్క నిర్మాణం డాక్టర్ హెడ్గేవార్ గారు కరెక్ట్గా విజయదశమి రోజున 1925లో ఈ సంఘాన్ని నిర్మించారు. 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ శతాబ్ది ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా 3 సార్లు నిషేధానికి గురైనా సరే తర్వాత ఆచరణలోకి వచ్చి 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఒక సంస్థ ఎన్జిఓ సంస్థగా పేరెన్నికగలిగింది. ప్రపంచంలో ఏ సంస్థ లేదు. ఈ సంఘం యొక్క నిర్మాణం, ఆ తర్వాత సేవా కార్యక్రమాలు, సాంఘిక కార్యక్రమాలు, పంచ పరివర్తన కార్యక్రమాల ద్వారా వివరించడం జరిగింది. అనగా ఈ సంఘం యొక్క కార్యక్రమాలు, పటిష్ట నిర్మాణం సమాజంలో రకరకాల వ్యక్తులు అనగా మహిళలు, పిల్లలు, విద్యార్థులు, యువకులు వీరందరికీ ఈ నిర్మాణం పటిష్ట నిర్మాణం గురించి తెలియజేస్తూ ఈ 100 సంవత్సరాలు శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఇక్కడి నుంచి ఈ సంఘ నిర్మాణం పూర్తిగా కొనసాగిస్తూ ఈ దేశభక్తి, జాతీయవాదం పెంపొందిస్తూ అందరిలో రకరకాల శాఖలు ఈ రోజున ఈ శతాబ్ది ఉత్సవాలు దేశవ్యాప్తంగా 1,00,000 శాఖలు నడుస్తూ ఉంది. ఇంకా శాఖలు ఏర్పాటు చేసి ప్రజల్లో మనం ఈ జాతీయవాదాన్ని, దేశభక్తిని పెంపొందిస్తూ రకరకాల సేవా కార్యక్రమాల్లోనూ సాంఘిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఈ పంచ పరివర్తన కార్యక్రమాల ద్వారా వివరించడం జరిగింది. ఈ నిర్మాణం ఈ దేశభక్తి జాతీయవాదం ద్వారానే మన దేశాన్ని మనం రక్షించుకోవాలని చెప్పి ప్రగాఢంగా విశ్వసిస్తూ మనసారా కోరుకుంటున్నాం. నమస్కారం.
వడ్లా రవిబాబు, RSS జిల్లా ప్రౌఢ ప్రముఖ్. గత 25 సంవత్సరాలుగా స్వయం సేవక్, తృతీయ వర్షం పూర్తయింది. సంఘ శతాబ్ది ఉత్సవంలో భాగంగా ఈరోజు గార్లదిన్నె మండలంలో, గార్లదిన్నె ఉపమండలంలో గార్లదిన్నెలో దసరా విజయదశమి ఉత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంఘం యొక్క నిర్మాణము, సంఘం యొక్క సేవా కార్యక్రమాలు, ఆ విషయాలు తెలియజేస్తూ సంఘం ఈ రాబో సంవత్సరంలో చేసేటువంటి పనుల గురించి వివరించడం జరిగింది. సంఘం శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా పంచ పరివర్తన పేరుతో అనేక కార్యక్రమాలు యోజన చేస్తూ ప్రజల్లో మార్పు తీసుకురావడానికి సంఘం ప్రయత్నం అనేటువంటి చేయడం జరుగుతున్నది. ఈ భాగంలో కొత్తగా స్వయం సేవకులు, హిందూ బంధువులందరూ కూడా పాల్గొని విజయవంతం చేయడం అనేటువంటిది జరిగింది. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా RSS Rashtriya స్వయం సేవక్ సంఘ్ కార్యక్రమాల్లో ఈరోజు విజయదశమి సందర్భంగా ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో RSS అంటే స్వతహాగా ప్రతి వ్యక్తి ఆ వ్యక్తిలో స్వతహాగా వచ్చి సొంత కృషితో పాల్గొని ఏ కార్యక్రమంలో అయినా కూడా సొంతంగా ఆ పని చేయగలిగే వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తులు మన భారతదేశంలో ఇప్పటికి దాదాపు కోటి మంది దాకా నిర్మాణం చేయడం జరిగింది. అందులో భాగంగా నరేంద్ర మోదీ గారు శత జయంతి ఉత్సవాల సందర్భంగా 100 రూపాయల స్టాంపు కూడా మొన్ననే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ శత జయంతి ఉత్సవాల్లో ప్రతి ఒక్క కార్యకర్త మన గ్రామాల్లో, మన బస్తీల్లో, మన వాడల్లో ఒక్కొక్క కార్యకర్త 100 మంది కార్యకర్తలను తయారు చేయగలిగితే మన హిందుత్వం పటిష్టంగా ఉంటుంది. అదేవిధంగా మన భారతదేశంలో కూడా చాలా పటిష్టమైనటువంటి హిందుత్వం బలపడుతుంది అని నా విశ్వాసం. అది కూడా మన నరేంద్ర మోదీ గారు చేసి చేతులతో చేసి చూపిస్తున్నారు. ప్రస్తుతం మన భారతదేశం చుట్టూ ఉన్నటువంటి దేశాలు ఆర్థిక మాంద్యంలో అయితేనేమి, మత రాజకీయాలు అయితేనేమి, రకరకాలుగా ఆ దేశాలన్నీ కొట్టుమిట్టాడుతున్నాయి. అలాంటి దేశాలు మన చుట్టూ ఉన్నప్పటికి కూడా మన భారతదేశం ప్రస్తుతం RSS కార్యకర్త అయినటువంటి నరేంద్ర మోదీ నాయకత్వంలో అలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకోకుండా మన దేశాన్ని ఏకతాటి మీద నడిపిస్తూ మన దేశాన్ని ఎటువంటి ఆర్థిక మాంద్యం కానీ ఎటువంటి ఇబ్బందులు కానీ కలగకోకుండా చేస్తున్నారు. కాబట్టి వారికి, తర్వాత మన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.